John Limma NTC, New Testament Christianity, Churches of Christ salute you.
మహాదేవుని పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 44వ వచనం బట్టి కొద్ది మాటలు మాట్లాడతాను. అక్కడ ఏముందంటే, దానియేలు గ్రంథము 2:44, ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికి నాశనము కలుగదు, ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు, అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. ఇక్కడ నెబుకద్నెజరు రాజు గారికి ఒక కల వచ్చింది. కలలో బ్రహ్మాండమైన ప్రతిమ అని వ్రాయబడింది. దాని శిరస్సు మేలిం బంగారము, దాని రొమ్ము భుజము వెండి, ఉదరము తొడలు ఇత్తడి, కాళ్ళు పాదములు ఇనుము మట్టి మిశ్రమముగా, ఈ రీతిగా నాలుగు భాగాలుగా ఆయనకు ఆ కలలో కనబడి అది మరిచిపోయి భయపడిపోయి ఏమవుతుందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు దానియేలు దాని అర్థం చెప్పాడు. ఈ నాలుగు రకాల మీరు లోహాలు చూశారు. నాలుగవ రాజ్యం రోమరాజ్యం. రోమరాజుల కాలములో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును. ఈ భూరాజ్య కాలములో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి అన్నిటికీ నాశనము కలుగదు. ఈ రాజ్యాలన్నీ పోయాయి కానీ పోతాయి కానీ ప్రభు స్థాపించే రాజ్యం నాకు అంతము కలుగదు, నాశనం కలుగదు, అది పొందిన వారికి గాక మరెవరికి చెందదు అని చెప్పాడు. ఏమిటది? నాలుగో రాజ్యం రోమరాజ్యం. రోమరాజ్య కాలంలో ప్రభు ఏం ప్రకటించాడు? పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందని చెప్పాడు. అదే విషయాలు బాప్తిస్మ యోహాను కూడా బోధించాడు. పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందని ప్రభు కంటే ముందు బోధించాడు, ప్రకటించాడు. అంటే పరలోక రాజ్యం అంటే ఏమిటి అన్నట్లయితే రోమరాజుల కాలంలో సంఘము స్థాపించబడుతుంది అని దాని అర్థం. పరలోక రాజ్యం అంటే సంఘం, దేవుని రాజ్యం అంటే సంఘం. ప్రభునేసుక్రీస్తు వారు రాజు అయి ఉన్నాడు. రాజులకు రాజు రారాజు ప్రభునేసుక్రీస్తు, అది నగ్న సత్యం. ఆయన ప్రజలు మనం, మనమే ఆయన రాజ్యం. కొలస్స 1:13 చూద్దామండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఆల్రెడీ కంప్లీటెడ్, పాస్ట్ టెన్స్, చేసెను, చేస్తాడు కాదు చేసెను. అంటే రాజ్య నివాసులుగా మనం ఉన్నాం. అదే మాట యోహాను కూడా చెప్తున్నాడు ప్రకటన గ్రంథంలో, ఆయన మనను తనకు ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. రాజ్యములో సహనము పాలివాడను. ఈ మాటలు ప్రకటన గ్రంథం 1:6లో 1:9లో చూడగలం. ప్రియుని వారులారా, సంఘమే రాజ్యం అని మీకు తెలుసా? తెలుసుకోండి. రాజ్యం వచ్చుగాకని ప్రార్థన చేస్తున్నారు, ఇంకా వచ్చేసిందండి. వచ్చేసిన రాజ్యం మళ్ళీ వస్తుందా? రాజ్యం వచ్చుగాక అంటున్నారు. మీకు చాలా మందికి రాజ్యం అంటే ప్రభు రాకడనుకుంటున్నారు చాలా మంది. రాజ్యం వచ్చును కాక అని. రాజ్యం వచ్చేసింది. ఆయన ప్రజలము, ఆయన పరిపాలిస్తున్నాడు, ఆయన ఆజ్ఞలు శిరసావహిస్తున్నాం. నిజమైన క్రైస్తవులు ఆయన రాజ్యం. ప్రియుని వారులారా, మరి మొదటి శతాబ్దంలో అపోస్తుల చేత స్థాపించబడిన సంఘమే రాజ్యమైతే, తర్వాత రోమన్ క్యాథలిక్ ఎందుకు వచ్చిందండి? ఏ డేట్లో రావాలి? రోమారాజుల కాలంలో రావాలండి. మరి మిగతా సంఘాలన్నీ కూడా రోమరాజుల కాలంలో రాలేదు కదా, అంటే మీరు రాంగ్లో ఉన్నారు. బైబిల్లో ఒకే ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యము క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘం. The church belongs to Christ. అందుకే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని చెప్తున్నా. మీరు అందులో లేకుండా సొంతంగా మానవులు స్థాపించిన సంఘాల్లో అది నిజమైన భ్రమసి ఉంటున్నారు. చాలా మంది భ్రమతో ఉంటున్నారు. అదే అంటున్నాడు సొలొమోను మహాజ్ఞాని 14:12లో సామెతల గ్రంథంలో, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. మీరు అబద్ధ సంఘాల్లో, మానవ కల్పిత సంఘాల్లో ఉంటే ప్రభు రాకడలో మరణానికి, నరకానికి పోతారు. బైబిల్లో ఒకే సంఘం ఉంది. ఆ సంఘము ప్రభు రాజ్యము, అది క్రీస్తు రాజ్యం, కుమారుని యొక్క రాజ్యం. అది స్థాపించబడింది శిష్యుల కాలంలో. మీ సంఘాలు శిష్యుల కాలంలో కాదండి. మార్టిన్ లూథర్ కాలంలో లూథర్ సంఘం వచ్చింది. జాన్ స్మిత్ కాలంలో బాప్టిస్ట్ సంఘం వచ్చింది. తర్వాత చాలా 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 వచ్చాయి. 60,000 రకాల సంఘాలు ఉన్నాయి లోకంలో. బైబిల్లో ఒకే ఒక సంఘం ఉంది. గమనించండి, అర్థం చేసుకుని మీరు మీ ఎంత డబ్బు వచ్చినా, ఎంత ఫండ్స్ వచ్చినా, మీకు జీతాలు ఇస్తున్న సేవకులారా, నరకానికి పోతారు సుమా. ఒకటే సంఘం. ఎందుకంటే సంఘము నాకు ఇంకో పేరు శరీరం. ఎఫెసీ 4:4లో శరీరం ఒక్కటే. ఎవరి శరీరం? క్రీస్తు శరీరం ఒక్కటే. ఒకే శరీరం, ఒకే సిద్ధాంతం, ఒకే గ్రంథం, ఒకే ప్రభువు. రకరకాలు ఉన్నాయా? మీరు పోతా ఉన్నారు నరకానికి. అది మీరు అర్థం చేసుకోవాలి కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించుగాక. ఆమేన్.